మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మోదీపై కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ఫైర్ అయ్యారు. ప్రధాని మోదీ కులాల పేరుతో హిందువుల మధ్య చిచ్చు పెట్టి విడగొడుతున్నారంటూ ఆరోపించారు. అమెరికా మోచేతి నీళ్లు తాగేందుకు మోదీ ప్రయత్నిస్తున్నారని అద్దంకి దయాకర్ విమర్శించారు. కాంగ్రెస్ తీరు బిడ్డను బతికించి తల్లిని చంపినట్టుగా ఉందని, గతంలో మోదీ అన్న మాటలు తెలంగాణ ప్రజలు మర్చిపోయారని ఆయన తేల్చి చెప్పారు. మరి బతికిన బిడ్డకు చచ్చిన తల్లి మోదీ చేసిందేమిటి బూడిద అని addanki dayakar ధ్వజమెత్తారు.
కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల మీద విషం కక్కడం అనేది ఇది మొదటి నుంచి ఆనవాయితీ. ఆయన బీజేపీ పాలిత రాష్ట్రాలకే ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్నాడు. తెలంగాణ ప్రభుత్వం మీద, కర్ణాటక ప్రభుత్వం మీద, హిమాచల్ ప్రభుత్వం మీద ఆయన చూపిస్తున్న వివక్ష రాజ్యాంగ వ్యతిరేకం. రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా ఒక ప్రధానమంత్రి ఉండడం అనేది దురదృష్టకరం. నిరంతరం నిధులు రాకుండా చేయడం, ప్రభుత్వాలను అబాసుపాలు చేయడం, ముఖ్యమంత్రుల మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అనేది ఒక తంతుగా మారిన పరిస్థితి. మోడీ పరిపాలన ఈరోజు ఎట్లుంది? ఆయన ఈ దేశాన్ని రెండు దృక్కోణాల నుంచి చూస్తుండు, రెండు రాష్ట్రాలుగా, రెండు ఫేసెస్గా చూస్తున్నాడు. ముస్లింలను విడగొట్టడమే, హిందువులను విడగొట్టడమే, క్రిస్టియన్స్ విడగొట్టడమే, భారతదేశాన్ని ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశంగా విడగొట్టడమే. విడగొట్టడానికి ఏజెంట్గా ఈ రాష్ట్రానికి పట్టిన ఒక దరిద్రంగా మోడీని చూడాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పటి. కానీ అమెరికా కాడ ఇలా చేతులెత్తి వాళ్ళ మోచేతి నీళ్లు తాగడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తుంటే, రాజ్యాంగబద్ధ రాజకీయాలు చేస్తుంటే, రాహుల్